ఈ కూటమి ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా తెలుగుదేశం ప్రజానీకానికి అనేక వాగ్దానాలు చేసింది. దాంట్లో హైలైటెడ్గా ఒక 6 వాగ్దానాలని సూపర్ 6 పేరుతోటి బాగా ఫోకస్డ్గా చెప్పింది. ప్రజానీకం అందరూ కూడా, ఓటర్స్ కూడా దానికి ఆకర్షింపబడ్డారు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 మాసాలు అవుతున్నా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని అమలు చేయకుండా మీనమేషాలు లెక్కిస్తూ ఉంది. అందువల్ల ఏదైతే ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో సూపర్ 6, వీటిని వెంటనే అమలు చేయాలని నెల్లూరులో జరుగుతున్నటువంటి CPM 27వ రాష్ట్ర మహాసభలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అలాగే ప్రజానీకానికి కూడా ఈ పథకాలు, ముఖ్యంగా సూపర్ 6 పథకాలు అమలు కోసం ఉద్యమించాలని ప్రజానీకానికి పిలుపునివ్వడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి ప్రభుత్వం వదలగొట్టింది. మాది ఆడపడుచుల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం అని చెప్పి. కానీ ఇంతవరకు ఉచిత బస్సు అమలు చేయకపోగా మేము అధ్యయనం చేస్తున్నాం, అధ్యయన కమిటీ వేస్తున్నాం, వీళ్ళందరూ కూడా పర్యటించి వచ్చిన తర్వాత వాళ్ళ రిపోర్ట్ ఆధారంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. అసలు మీరు ఎప్పుడు కూడా ఎన్నికల మేనిఫెస్టోలు ఎక్కడ కూడా రకంగా పేర్కొలేదు. మీరు అమలు చేస్తామని చెప్పారు తప్ప మేము అధ్యయనం చేసి పరిశీలించి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అమలు చేస్తామని ఇప్పుడు చెప్తున్నారు తప్ప ఇది మోసగించడం తప్ప మరొకటి కాదు. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో ఇది అమలు జరుగుతూ ఉంది, మీరు తక్షణం అమలు చేయొచ్చు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మొన్న సంక్రాంతికి ఆర్టీసీ ఆదాయం 23 కోట్ల రూపాయల దాకా అదనంగా ఆదాయం వచ్చిందని మీరు ప్రకటించారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే దాంట్లో సగం పైగా మహిళల నుంచి మీకు ఆదాయం వచ్చింది. అంటే ఆ మేరకు మహిళల మీద మీరు భారం మోపినట్లుగానే దీన్ని బట్టి భావించాల్సి వస్తూ ఉంది. అంతేకాదు, మహిళలకు సంబంధించి మరో వాగ్దానం, 18 ఏళ్ళు దాటినటువంటి 59 ఏళ్ళు లోపున్నటువంటి మహిళలందరికీ కూడా నెలకి 1500 రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కానీ అది కూడా ఇంతవరకు ప్రస్తావన లేదు, మాట్లాడట్లేదు. ఆ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా చెప్పారు. మరి ఆ గ్యాస్ సిలిండర్లో ఇవాళ బడ్జెట్లో సంవత్సరానికి 4,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే 895 కోట్ల రూపాయలు మాత్రమే దానికి కేటాయింపు చేశారు. అంటే ఈ సంవత్సరానికి ఒక బండ వేస్తారు తప్ప మిగిలిన బండలో ఎగ్గొట్టినట్టుగానే మనం భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది. యువతకు సంబంధించి యువతకి నిరుద్యోగ భృతి 3,000, అలాగే వారికి 20 లక్షల ఉద్యోగాల ఉపాధి అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పారు. నిరుద్యోగ భృతికి సంబంధించి నమోదు చేయడం కానీ వాళ్ళ పేర్లు లిస్ట్ తయారు చేయడం కానీ ఇంతవరకు ప్రక్రియ ప్రారంభం కాలేదు. అలాగే 20 లక్షల ఉద్యోగాలు అన్నది ఆర్భాటం తప్ప ఇంతవరకు దాని ప్రక్రియ ఎక్కడ కూడా ముందుకి పోలేదు.
20 లక్షల ఉద్యోగాలు కొత్తగా ఇవ్వడం కాదు, అనేక చోట్ల వివిధ కారణాలతోటి అనేక పరిశ్రమలు మూతపడతా ఉంటే ఆ పరిశ్రమలు మూతపడనివ్వకుండా ఉపాధి నిలబెట్టే విధంగా ఈ ప్రభుత్వం కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు. అలాగే పిల్లలకి, చదువుకున్న పిల్లలకి గత ప్రభుత్వం ammavadi పేరు పెడితే ఈ కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పేరు పెట్టింది. గతంలో వాళ్ళు ఒకరికే ఇస్తే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికే ఇస్తామని చెప్పారు. అంటే కొండ నాలుక మందు వేస్తే ఉన్న నాలుక కూడా పోయినట్టుగా ఇవాళ ఒకరికే లేదు, ఇవాళ ఇద్దరికి ముగ్గురికి వచ్చే పరిస్థితి కూడా ఇంతవరకు లేదు. అంటే తల్లికి వందనం కూడా ఎగనామం పెట్టినట్టుగానే ఈ ప్రభుత్వం కనపడతా ఉంది. గతంలో రైతు భరోసా పేరుతోటి గత ప్రభుత్వం ఆర్థిక సహకారం చేస్తే మేము 20,000 రూపాయలు రైతుకి సంవత్సరానికి రుణ సాయం చేస్తామని చెప్పి అది అన్నదాత సుఖీభవ అని చెప్పేసి వారు పేరు పెట్టారు. కానీ ఇంతవరకు రైతులకు సంబంధించి కూడా ఆ ప్రస్తావన లేదు. అంటే ఈ 6 అంశాల్లో కూడా ఎక్కడా కూడా ఒక్క గ్యాస్ సిలిండరు ఒక బండ ఇవ్వడం తప్ప మిగిలినటువంటిది ఎక్కడా కూడా అమలు చేయడం లేదు. పైగా ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు చెప్తున్న మాట ఏంటంటే ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగలేదు, గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దివాళా తీయించింది, విపరీతంగా అప్పులు చేసింది, ఆ అప్పులకి వడ్డీలు కట్టుకోవడమే సరిపోతుంది. అంటే ఈ చంద్రబాబు నాయుడికి 40 ఏళ్ళు పైగా ఇండస్ట్రీకి అనుభవం ఉన్న ఆయనకి అంటే ఇది ఏమీ తెలియకుండా ప్రజల్లోకి వచ్చి ఆయన వాగ్దానం చేశారా? అంటే అధికారమే కావాలి, అప్పుడు ఏదైనా వాగ్దానం చేస్తారో, అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇది గత ప్రభుత్వం కారణం, ఇది ఎవ్వరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీరు ప్రజలకు వాగ్దానం చేశారు, హామీ ఇచ్చారు, హామీలు అమలు చేయాలి. అమలు చేయకపోతే ప్రజలు ఉద్యమిస్తారు, ప్రజలకు అండగా CPM పార్టీ కూడా ఉద్యమిస్తుందని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.